ఏదో కొత్తగా ఉంది వెల్కమ్ యూ వాంట్ బాయ్ మీకు ఎంత మంది బాయ్స్ కావాలి అది మేము తర్వాత చెప్తాం ఉంది అబ్బాయిలు రమ్మరండి కమాండ్ బాయ్ సోమరిపోతూ ఇందాకటి నుంచి సైలెన్స్ ఉంటే అరుస్తున్నాను ఇంకా ఏమిటో ముద్దు నిద్రా టైం ఆరైంది నేను కూర్పు హరహర దేవ శంభు శంకర పార్వతీనాథ పరమేశ్వర మమ్ములను కాపాడు నా అన్నమయ్య తెల్లారా కోపంతో తయారు నువ్వు దూపంతో తయారు పొద్దున్నే మీ భక్తి గోష్ఠికి బలైపోతున్నా బాబు బాయ్ సిటర్ అయ్య

ఇక్కడ పూస్తారు చూడు భక్తి అనేది మనసులోంచి రావాలి ఇలా దౌర్జన్యాలు చేస్తే రాదు ఆయన నేను అవనుకున్నావు పెదనాన్న వారసుని ఆయనలాగా నాస్తికుని అర్థమైందా ఎవరు నువ్వు మారిపోయావా మేము ఆయన కొడుకులం కాబట్టి భయపడుతున్నాం నువ్వు ఎందుకు భయపడాలి నువ్వు ఆయనకి అన్న ఇదే కదా కలనలు అది కాదు బాబు పెళ్లి పెటాకులు వన్ మ్యాన్ ఆర్మీ గాడిని నన్ను మీ ఫాదర్ నువ్వు అన్నవి కాదు ఫాదర్ వి నా కుటుంబాడికే గాడ్ ఫాదర్ పెట్టి సెట్టు పెట్టి సెట్టు కొట్టి నా చేతులు కట్టేశాడు దాంతో నా డీలర్ డీలర్లన్నీ సిండికేట్ బ్యాంక్ లాకర్లో పెట్టి చాలా వేసేశాను నీకేమైనా క్రాకా నేను క్రాక్ అయితే నువ్వు బ్రోకర్ ఆ అమ్మాయి సప్లైరు తమరే అందులో ఒక అందమైన అమ్మాయి నా వెంటబడింది పెద్ద ఏమైంది పట్టుకుందా ఎక్కడ ఇంతలో నాన్న వచ్చేసాడు అక్కడికి కూడా అవును పెద్ద నాన్న ఎక్కడికి వెళ్ళి అనకుండా తగులుతున్నాడు అరే మీ నాన్న పైకి అలా మొరటుగా కనిపిస్తాడే గాని నువ్వంటే ఎంత ప్రేమ తెలుసా ఈ రోజు ఈ పూజ ఎందుకు అనుకున్నావు నీ కోసం కొత్త యమహా బైక్ బయట ఉంది చూసావా బైకా అని ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ రానా పెద్దవాడు ఇంజనీరింగ్ చేశాడు వాడికో సైకిల్ కూడా కొనివ్వలా అడుగు రెండోవాడు ఎంసీఏ చదువుతున్నాడు వాడికి టీవీఎస్ ఫిఫ్టీ కూడా కొనివ్వలా ఇంటర్ ఐదు సార్లు ముక్కి ముక్కి పాస్ అయి ఇప్పటికి బిఏకి వచ్చావు ఎప్పటిక్కడ తెరుస్తావా భగవంతుడికే తెలియాలి నీ మనస్సాక్షిగా చెప్పరా నీ మొహానికి బైక్ అవసరం అంటావా బైక్ నీ కోసం వల్ల ఇంటి పనుల కోసం కొన్నావులు అన్నయ్య ఎవరా బాలు నా మాట వద్దు వాడు ఏమంటే నీకేరా నీకోసం నా సొంత ప్రావిడెంట్ ఫండ్తో కొన్ని బండ్ రాజంగా చేస్తే బాగుంటుంది అనుకున్నాను కాని వాడు ఎప్పటిలాగే బస్సు కట్టాడు చాలా థ్యాంక్స్ సోనా నువ్వు నా వారి బండికి పిచ్చి పిచ్చి స్టిక్కర్లు అంటించి సర్కస్ బండిలా తయారు చేసావు కేజీ లెక్క పాత సామాన్లు అమ్మేస్తాను తెలుసు అందుకే మాళ్ళు పూజలు పురస్కారాలు జోసెఫ్ ఎంత కలెక్షన్ నిల్లు బాలో రే బాగా చెప్తాను తొందర ఏమైంది రా ఏమైంది చెప్పే అర్జెంటు తొందర బాబా ఏంట్రా ఎక్కుడున్నారు నీకు మేట తెలుసా ఏంటి మనకి శక్కిలా లేదు శుఖిలన్న అదే రా ఎల్కోట్రా సుస్తే కూతురు ఆ శుఖిల మన బొగ్గు చెల్లగాడు అమ్మాయికి లవ్లేట రాశాంట ఆ తర్వాత ఇంకేముంది ఆ అమ్మాయి వెళ్ళి ఇంట్లో చెప్పుంటది మన కుర్రోలు ఎవరినైనా కనపడితే ఎదగడానికి సిద్ధంగా ఉన్నారు అందుకే ఇదిగో ఎక్కడ ఉన్న ఎక్కడికో బొగ్గు రాసుకెళ్ళి ఉండు లేదా అమ్మా ఉందా ఎందుకు తెలియదు చూసినప్పుడల్లా నవ్వింది బాలు ఏం నువ్వు ప్రేమ అనుకున్నావు ఉండు వాళ్ళు వస్తే కైమ కింద ముక్కలు ముక్కలుగా కొట్టేస్తారు నీతో స్నేహం చేసినందుకు మా చావుకు వచ్చిందిరా అదిగో చూడు ఆరునాలుగా చూడు టెన్షన్ తో ఎక్సైజ్ చేస్తున్నాడు ఎందుకు పారిపోవడానికి నాకేం తెలియదు గాని రోజు వచ్చాడు ఇంకో మా చెల్లికి లెటర్ రాతారా అని చెప్పేసి వాళ్ళతో పాటు నేను ఇదే బాగుంది చెప్పాను చూడు రాయపడుతున్నారు డీ వి కూతురు అయితే ఇప్పుడు ప్రేమించకూడదు జరుగులు ఉందా రాయ్ నువ్వేం భయపడకు వచ్చినా నేను చూసుకుంటాను చూడండి రా అమ్మాయి బాబు కలర్ చూడు నీ కలర్ చూడు అమ్మాయి నీకు అవసరం ఉంటావా మీదనుకున్నంత లేదురా ఆ అమ్మాయి ఒంటరిగానే వస్తుంది అది పోలీసు వాళ్ళ పిల్ల ముందు పంపించి ఎరకొచ్చి బయటికి తీసుకోవా

నా జీవితంలో మొట్టమొదటి ప్రాబ్లం లేకరా జీవితంలో ఇవన్నీ సహజం చదువు చదువురా బొగ్గుడు కొంచెం వాడు చేస్తున్నారు నీ మొహాన్ని ఎప్పుడైనా అర్థం లో చూసుకున్నావా నీ మొహానికి ఇంగ్లీష్ లో లవ్ లెట్ ఒకటి అన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ అసలు ఎవరానికి సలహా ఇచ్చింది ముందు వాణ్ణి చావగొట్టు నేను తలుచుకుంటే మా నాన్నతో చెప్పి జైల్లో పెట్టించగలను కానీ అలా చేయను ఎందుకో తెలుసా నువ్వెంత అందవికారంగా ఉన్నా ప్రేమలో నీకున్న సిన్సియారిటీతో నన్ను పడగొట్టేశం ఎదురు చూస్తూ ఉంటాను బికాస్ ఐ టు లవ్ యూ ఐ టూ లవ్ యూ ఐ టూ లవ్ యూ ఐ టు లవ్ యూ ఐ టు లవ్ యూ ఇదేంటి అయ్యో తాగా చెప్తాను ముందు వెళ్ళమంటున్నాయి ముందు బైక్ తీసుకో సిగ్నల్ పడుతుంది ముందు త్వరగా పోనీ సడన్ గా బైక్ పదా పదండి ఏంటి ఉద్దేశం ఆ బాస్ அந்த தரக்கோக போன அப்பா சிக்னல் பண்ணி ஆபத்து

ఇక్కడ నువ్వు మాట్లాడడం లేదు ఏమైంది మీకు మాట్లాడుకో సరే నేను బయలుదేరతాను రే పోయిన వారని రాలేదే ఇంతేనా నేనేదో అనుకుని భయపడ్డాను చూడు పెద్దమ్మా ఇలా మాటి మాటికి నేను వచ్చేస్తే ఇక నేను హాస్టల్లో ఉండడం ఎందుకు హాయిగా ఇక్కడ ఉండిపోవచ్చుగా అయ్యో వద్దు తల్లి నువ్వు నీ అనలు మీ పెదరాన్న కలిస్తే అంత్యక్షర మొదలవుతుంది నీ చదువు అడిగట్టు పోతుంది నువ్వు హాస్టల్లో ఉంటే మంచిది అర్థం ఇది కదా పెద్దమ్మా ఏమిటి రెండు తెల్ల వెంట్రుకులు దయచేసుకోవచ్చుగా చెప్పు వెళ్ళి స్నానం చేసిరా టిఫిన్ పెడతాను రెండు రోజుల దీపావళి పనులన్నీ అలాగే ఉన్నాయి అవును బాలు అనే అక్కడ స్టేషన్ కి వెళ్ళాడు ఇవాళ మీ అమ్మ నాన్న వస్తున్నారు తెలుసుగా వావ్